Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ అంటే తిరుమలగిరిలో అనమాట. అక్కడ బోనాలు అయితే కదా, సో జాతర అయింది నెక్స్ట్ డే. ఇంకా జనాలు మాత్రం బీభత్సంగా ఉన్నారు అక్కడ. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అక్కడ జాతర అనేది ఎట్లా సెలబ్రేట్ చేసిరో, వాళ్ళు ఎట్లా ఫెస్టివల్ని ఎంజాయ్ చేసిరో తెలిసిపోతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో ఇంక మన ఛానల్లో అయితే సికింద్రాబాద్ బోనాలు ఉన్నాయి, ఇంకా పలారం బండిలు ఉన్నాయి. సో చాలా ఉన్నాయి వీడియోస్ అయితే బోనాలకు సంబంధించిన. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేసేయండి, చూసి ఒక లైక్ చేసేసేయండి. సో లేట్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూస్గా చూసేసేయండి. సో మన సికింద్రాబాద్ బోనాలు మాత్రం చాలా బాగా జరిగినాయి అన్నమాట. ఎందుకంటే మేము వెళ్ళి చూసినాం నైట్ జాతర అట్లా ఉంటాయి కదా అన్నీ సికింద్రాబాద్లో. ఎంతమంది జనాలండి బాబు, ఎక్కడెక్కడి నుంచో వచ్చేసినారు. ఇంకా జనాలు అయితే నడవడానికి కూడా ప్లేస్ లేదు మనకి, అంత జనాలు అయితే ఉన్నారు సికింద్రాబాద్లో బోనాల టైంలో. బోనాలు నెక్స్ట్ డే అనమాట. ఇంకా బోనాలు అయితే వర్షం కూడా ఎక్కువ పడలేదు. ఆ రోజు నైట్ పడింది. బోనాల టైంలో మార్నింగ్ టైంలో అయితే అసలు వర్షం ఎక్కువ పడలేదు అనమాట.
తీసుకెళ్ళిపోలేకపోతే దాంట్లో తీసుకో, బండి పోతుంది లోపల.
సో అందరిని అయితే మంచిగా రిసీవ్ చేసుకుంది బోనాలు మన తల్లి అమ్మవారు.
మళ్ళా తెలుసు.
సో ఇక్కడ కూడా బోనాలు జరిగినాయి. ఇక్కడైతే చాలా బాగా లైటింగ్ డెకరేషన్ మొత్తం మస్తు చేసినారు. ఒకసారి వీడియోని అయితే చూసేసేయండి.
నేను ఇటు పోయేటప్పుడు అనుకున్నా మళ్ళీ వస్తానేమో అని అనిపిస్తుంది నాకు అని. నేను రాలేదు.
హనుమంతుంది. జై శ్రీరామ్.
లైనా అంతా?
మన గుడి ముందు ఉన్న ప్రాంగణంలో ఉన్న స్థలం విషయంలో వివాదంలో హైకోర్టులో నిలబడి కోర్టు గెలిచారు.